మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
రిషబ్ శెట్టి దర్శకత్వంలో వచ్చిన కాంతార చాప్టర్ 1 చిత్రం బాక్సాఫీస్ వద్ద అదరగొట్టింది. తొలి రోజు రూ.60 కోట్ల భారీ వసూళ్లతో దసరా విన్నర్గా నిలిచింది. ఇతర పెద్ద సినిమాల రికార్డులను బద్దలు కొట్టి ప్రేక్షకుల నుండి అద్భుత స్పందన అందుకుంది. కాంతార చాప్టర్ 1 బాక్సాఫీస్ కలెక్షన్ డే 1. ఎన్నో అడ్డంకులు దాటుకుని కాంతార చాప్టర్ 1 గురువారం థియేటర్లలోకి వచ్చేసింది. 2022లో వచ్చిన బ్లాక్ బస్టర్ మూవీ కాంతారకు ఇది ప్రీక్వెల్. రిషబ్ శెట్టి హీరోగా చేయడంతో పాటు దర్శకత్వం వహించిన ఈ ఫోక్ థ్రిల్లర్ కన్నడ, హిందీ, తమిళం, తెలుగు, బెంగాలీ, మలయాళం, ఇంగ్లీష్, స్పానిష్ భాషల్లో రిలీజైంది. ఫస్ట్ డే కాంతార 2 అదిరే కలెక్షన్లు రాబట్టింది. ఇండస్ట్రీ ట్రాకర్ సక్నిల్క్ ప్రకారం కాంతార చాప్టర్ 1 తొలి రోజు ఇండియాలో రూ.60 కోట్ల కలెక్షన్లు ఖాతాలో వేసుకుంది. భారతదేశంలో అన్ని భాషల్లో కలిపి 4 లక్షలకు పైగా కాంతార చాప్టర్ 1 టిక్కెట్లు అమ్ముడయ్యాయని ట్రాకర్ నివేదించింది. ఈ చిత్రం మొదటి రోజు అడ్వాన్స్ బుకింగ్ల పరంగా బలమైన ట్రెండ్లను చూపించింది. ఇది అడ్వాన్స్ టిక్కెట్ విక్రయం ద్వారా దేశవ్యాప్తంగా మధ్యాహ్నం 1:07 కోట్లు వసూలు చేసింది. విడుదలకి ఒక రోజు ముందు కాంతార చాప్టర్ 1 సినిమాకు సంబంధించి 12,511 షోలలో మొత్తం 4.75 లక్షల టిక్కెట్లు అమ్ముడయ్యాయి. కన్నడ వెర్షన్ అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్లలో రూ.7.88 కోట్లతో 2.28,947 టిక్కెట్లతో అగ్రస్థానంలో ఉంది. తరువాత హిందీ 2 ₹2 10 కోట్లతో 69,512 టిక్కెట్లు, తెలుగు అర్ధరాత్రి 1:31 కోట్లతో 68,938 టిక్కెట్లు ఉన్నాయి. తమిళ, మలయాళ వెర్షన్లు వరుసగా ₹74, 67 లక్షలు, 1 కోట్ల రూపాయలు వసూలు చేశాయి. దసరా సందర్భంగా రిలీజైన కాంతార చాప్టర్ 1 రికార్డు కలెక్షన్లు సాధించింది. దసరా రిలీజ్లలో పెద్ద సినిమాల కలెక్షన్లను దాటేసింది. రజనీకాంత్ మూవీ వెట్టయన్, నాని మూవీ దసరా, మహేష్ బాబు స్పైడర్ సినిమాల ఫస్ట్ డే కలెక్షన్లను కాంతార చాప్టర్ 1 దాటేసింది. 2022లో వచ్చిన కాంతార మూవీ కర్ణాటకలో ఫస్ట్ డే ₹1.95 కోట్లు మాత్రమే రాబట్టింది. ఆ తర్వాత మౌత్ టాక్తో ఆ సినిమా అదరగొట్టింది. ఇప్పుడు కాంతార ప్రీక్వెల్ మాత్రం తొలిరోజే రూ.60 కోట్లు కొల్లగొట్టింది. దేశవ్యాప్తంగా ఉన్న థియేటర్ల నుండి అనేక విజువల్స్ ఆన్లైన్లో కనిపించాయి. బెంగళూరు నుండి వచ్చిన విజువల్స్లో ఒక సినిమా హాల్ను పువ్వులు అలంకరణలు, సినిమా పోస్టర్లతో అలంకరించారు. ఇలా దసరా రోజు కాంతార చాప్టర్ 1 వైబ్ కనిపించింది.
మొత్తంగా కాంతార చాప్టర్ 1 తొలిరోజునే అనూహ్య విజయాన్ని సొంతం చేసుకుంది. భారీ వసూళ్లతో బాక్సాఫీస్ వద్ద తన సత్తా చాటి దసరా పండుగకు నిజమైన సినిమా పండగ వాతావరణాన్ని తీసుకొచ్చింది.